దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనములో ఇలాగున వాక్యం సెలవిస్తూ ఉంది. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి అని చెప్పేసి అని. దేవుని బిడ్డలారా, మేము బాధల్లో ఉన్నాము, ఇబ్బందుల్లో ఉన్నాము, ఇరుకుల్లో ఉన్నాము, చింతల్లో ఉన్నాము. దేవుడేమో ఆనందించుడు అంటున్నాడు. మా స్థితి చూస్తే, మా పరిస్థితులేమో ఇలాగున ఉన్నాయి, మేము ఏ రీతిగా ఆనందిస్తాము అని మీరు అనుకుంటూ ఉన్నారేమో. కానీ దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఈ ఉదయకాల సమయంలో, దేవుని బిడ్డల, దేన్ని గూర్చి చింతపడకుడు కానీ ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. ఎప్పుడైతే నీ స్థితిగతులన్నింటినీ నీవు కృతజ్ఞత పూర్వకంగా దేవునికి నీవు తెలియజేస్తావో, దేవుడు నీతో చెప్పినటువంటి మాట ఇదే. దేవుని బిడ్డలారా, ఎల్లప్పుడూ ఆనందించుడి, ప్రభువునందు మరలా చెప్పుదును ఆనందించుడి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకంటే నీ స్థితిగతులన్నీ కూడా నువ్వు దేవునికి చెప్పుకుంటున్నావు. ఆయన నీ స్థితిని మార్చే దేవుడు, నీ సమస్యని తీసివేసే దేవుడు, నిన్ను స్వస్థపరిచే దేవుడు, నీకు సమాధానం ఇచ్చే దేవుడు, నీ కుటుంబములో శుభకార్యములు జరిగించే దేవుడు గనక ఆయన ఈ రీతిగా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అందుకే నువ్వు చింతపడకు. నువ్వు చింతించాల్సినంత మాత్రాన నీ సమస్యలన్నీ తీరిపోతాయా? నీ చింతలన్నీ, నీ బాధలన్నీ మనుషులకు చెప్పుకున్నంత మాత్రాన నీ సమస్యలన్నీ తీరిపోతాయా? కానీ దేవునికి నువ్వు కృతజ్ఞతాపూర్వకంగా ఆయనకు నువ్వు తెలియజేసినట్లయితే నువ్వు ఆనందంగా ఉంటావు, నీ సమస్యలన్నీ తీరిపోతాయి. దేవుడు మీ జీవితంలో గొప్ప అద్భుత కార్యం చేస్తాడు. ఎందుకో తెలుసా దేవుని బిడ్డలారా? దేవుడు నీ పక్షమున ఉంటూ ఉన్నాడు. వాక్యం సెలవిస్తా ఉంది కదా, దేవుడు మన పక్షమున ఉండగా. చూడండి, దేవుని యొక్క వాక్యం ఇక్కడ ఈ రీతిగా ఉంది. రాజులు 2వ గ్రంథము 6వ అధ్యాయము 16వ వచనంలో వాక్యము ఈ రీతిగా ఉంది. దేవుని బిడ్డలారా, అంతటా భయపడవద్దు, మన పక్షమున నున్నవారు వారికంటే అధికులై ఉన్నారని చెప్పి, యెహోవా వీడు చూచినట్లు దయచేసి వీడి కండ్లను తెరువమని ఎలీషా ప్రార్థన చేయగా, యెహోవా ఆ పనివాని కండ్లను తెరవజేసెను గనక వాడు ఎలీషా చుట్టూను పర్వతములు అగ్ని గుర్రముల చేత రథముల చేతను నిండియుండుట చూచెను. దేవుని బిడ్డలారా, ఎలీషావును ఎలీషా దగ్గర ఉన్నటువంటి ఆ పనివాడు ఉన్నాడు. అయితే ఆ పనివాడు పెందల కాడనే లేచి ఆయన బయటకు వచ్చి గుర్రములను రథములను గల సైన్యము పట్టణమును చుట్టుకొని ఉండుట కనబడ్డది. దాన్ని చూసి భయపడ్డాడు. ఇంతమంది వచ్చారంటే ఇక మన పని అయిపోయింది, ఇక ఏదో జరుగుతుందని చెప్పి మళ్ళీ దైవ సేవకుని దగ్గరికి వెళ్ళి తను చెప్పుతున్నప్పుడు ఎలీషా అన్నటువంటి మాట, యెహోవా వీడు చూచినట్లు వీడి కన్నులని తెరవమని ఎలీషా ప్రార్థన చేసి ఉన్నాడు.
ఎప్పుడైతే ఎలీషా ఆ రీతిగా ప్రార్థన చేసి ఉన్నాడో దేవుడు ఆయన కన్నులను తెరిచి ఉన్నాడు. అప్పుడు భయపడవద్దు, మన పక్షమున ఉన్నవారు వారికంటే అధికులై ఉన్నారు. ఈరోజు నీవు కూడా దేని విషయమై కూడా భయపడకు. నీ చుట్టూ దేవుని కంచె ఉంది. నీ చుట్టూ దేవుని కార్యాలు చేయడానికి, దేవుడు నీ జీవితంలో ఏవి జరగాలో అవి జరిగించడానికి ఆయన దూతల్ని నీకు పెట్టి ఉన్నాడు గనక ఆనందించుడి. మరలా చెప్పుదును, ఆనందించుడని మాట్లాడుతూ ఉన్నాడు. నాకెవరు లేరు, నేను ఒంటరి వాడను, ఒంటరి దానిని, నాకు సహాయం చేసేవారు కూడా ఎవరు లేరు, అందరూ నన్ను తిడుతూ ఉన్నారు, దూషిస్తూ ఉన్నారు, నన్ను ఏడిపిస్తూ ఉన్నారు, నువ్వు బాధపడుతున్నావేమో. కానీ దేనికి కూడా నువ్వు భయపడకు దేవుని బిడ్డలారా. నీ మనోనేత్రములు తెరవబడతాయి, నువ్వు ప్రార్థన చేయి. నీ మనోనేత్రం తెరవబడినప్పుడు దేవుని కార్యాన్ని నువ్వు చూస్తావు. ఎందుకనగా నీ పక్షమున ఎవరు లేరని నువ్వు అనుకుంటున్నావు, కానీ నీ పక్షమున దేవుడు ఉన్నాడు. నీ పక్షమున దేవుడు ఉన్నాడు. నీ పక్షమున ఉన్న నీ దేవుడు నీకు కావలసిన అవసరతలు, అక్కర్లు ప్రతిదీ కూడా తీర్చే దేవుడుగా ఉంటూ ఉన్నాడు ఆయన. గనుక ఆయన యందు నువ్వు విశ్వసించు, నమ్మకము కలిగిండు. నీ జీవితంలో నీవు గొప్ప కార్యాన్ని చూస్తావు. నీవు నీ కుటుంబము ఆనందంగా సంతోషంగా ముందుకు సాగుతారు. దేవుని యొక్క ఆశీర్వాదాన్ని కూడా మీరు నిండుగా పొందుకుంటారు. ఇటు యొక్క వాక్యము మీ జీవితంలో నెరవేరును గాక. ఆమేన్.